పుష్ప అంటే నేషనల్ అనుకుంటీరా, ఇంటర్నేషనల్.
ఐకాన్ స్టార్ allu arjun నటించిన pushpa 2 డిసెంబర్ 5న విడుదల కానుంది. అయితే మిడ్ నైట్ స్క్రీన్లపై తెలంగాణ ప్రభుత్వం ఆంక్షలు విధించడంతో ప్రీ రిలీజ్ ప్రీమియర్ల ప్రణాళికలకు అంతరాయం ఏర్పడింది. టీం ప్రత్యామ్నాయ ఏర్పాట్లను అన్వేషిస్తోంది. ఐకాన్ స్టార్ allu arjun Sukumar కాంబినేషన్లో వస్తున్న పాన్ ఇండియా చిత్రం pushpa 2 అత్యంత భారీ స్థాయిలో తెరకెక్కుతున్న ఈ చిత్రంలో బన్నీ సరసన నేషనల్ క్రష్ Rashmika Mandanna హీరోయిన్గా నటిస్తున్న సంగతి తెలిసిందే. ఇటీవల విడుదలైన ఫస్ట్ గ్లింప్స్ సాంగ్స్ ట్రైలర్కు ప్రేక్షకుల నుండి విశేష స్పందన లభించింది. సెన్సార్ కూడా పూర్తి చేసుకున్న pushpa 2 డిసెంబర్ 5న వరల్డ్ వైడ్గా రిలీజ్కు రెడీ అవుతోంది. ఈ నేపథ్యంలో ఈ చిత్రం ప్రీ రిలీజ్ ప్రీమియర్ల కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. సోషల్ మీడియాలో డిస్కషన్స్ చేస్తున్నారు. Pushpa 2 the rule ప్రపంచవ్యాప్తంగా 12,000 ప్లస్ స్క్రీన్లతో భారీ విడుదలకు సిద్ధమవుతోంది. పుష్ప 6 భాషల్లో విడుదలవుతోంది. అలాగే ఇప్పుడు అభిమానులను మరింత ఉత్సాహపరచడానికి ప్రీ రిలీజ్ ప్రీమియర్లకు రంగం సిద్ధం చేస్తోంది. ఈ క్రమంలో pushpa 2 చరిత్ర సృష్టించడానికి సిద్ధంగా ఉంది. ఓపెనింగ్ రోజునే 250 కోట్లకు పైగా గ్రాస్ ప్రపంచవ్యాప్తంగా ఉండనున్నట్లు అంచనా ఉన్నాయి. ఇది భారతీయ సినిమాకు కొత్త రికార్డ్ అని చెప్పాలి. ఇది రికార్డు క్రియేటింగ్ విడుదలగా ఉండబోతోంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.